ఎందుకు ఆ విధంగా ఉండాలనేది కూడా మాకు అర్థం, అంత మూర్ఖులం కాదు. మీరు దాని మీద మీరు పోలేకపోతున్నా మాకు తెలుసు. అంటే మేము గమ్ముగా చూస్తూ ఉండలేం కదా. చెప్పండి, మీరే చెప్పండి. ఆయన మీరేం చేయలేరు అనేది మాకు తెలుసు. ఎవరో
ఎందుకు చేయలేం, మా పరిధిలో మేము ఎందుకు చేయలేం కానీ ఎందుకు చేస్తాం?
అదే సార్, ఇప్పుడు అయితే వాడి విషయాలు కోర్టులో వేస్తున్నాం. అది వాడు ఆ కోర్టులో కూడా ఏం తేలలా. అయితే లక్ష్మీపాల్ గారు నేను ఈ మధ్య ఒక 2 నెలల క్రితం ఖర్చు పెట్టాను, మీకే తెలుసు.
తెలుసు తెలుసు, మీరు చెప్పారు, పంపించాను కదా, చూశాను చూశాను అది.
ఎట్టుందంటే ఈ ఎదవలే వేసిన కోర్టులో వేసిన ఎదవలే పోయి మళ్ళీ వాడు చెత్తనా కూడా బోర్డు పొడుస్తున్నారు. ఏ మేమేం చేసాం? ఇప్పుడు మనం సమాజాన్ని కాపాడాలని కూడా మనం ఏం చేస్తాం? మనకు కావాలని అడగల, 10 మంది పేదవాళ్ళకి ఏమని అడుగుతున్నాం. ఉండోడు ఒక్కోడు 15 ఎకరాలు 20 ఎకరాలు ఆక్రమించడం అర్థం ఏముంది? అది వాళ్ళు చెప్తేనే నేను ఖర్చు పెట్టింది, అక్కడ ఎక్కువ కాదు. వాళ్ళే కొంచెం మనం తీసుకుపోయి వాళ్ళని ఖర్చు పెట్టించి కేసులు మళ్ళీ వాళ్ళ చేతనే వాళ్ళు చేపిస్తుండే.
వాళ్ళే కోర్టు
నేను అర్థం ఉందా?
కంచెలు చేస్తారు. ఆ రోడ్డు ఒకటి ఉంది, అది మా చేయించండి అది.
ఏది?
ఆ రోడ్డు.